Ponnam Prabhakar గారికి, వివిధ కార్పొరేషన్ చైర్మన్లకి, అలాగే స్థానిక కార్పొరేటర్ సిఎన్ రెడ్డి గారికి, వివిధ డివిజన్ల నుంచి విచ్చేసిన corporator Yousufguda division corporator Raj Kumar Patel గారికి, సంగీత యాదవ్ గారికి, ముఖ్యంగా ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి రేషన్ కార్డులు అందుకోవడానికి వచ్చేసిన జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ప్రభుత్వం నుంచి ఈరోజు నూతన కార్యక్రమం, నూతనంగా రేషన్ కార్డులు ఇస్తున్నారు, సన్న బియ్యం ఇస్తున్నారు, చాలా ముందుకు మేము స్వీకరిస్తున్నాము. ఎందుకంటే స్వాగతిస్తాం. ఏదైనా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ప్రజలకు తీసుకెళ్తుంటే అదంతా స్వాగతించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. పార్టీలకు అతీతంగా ఈరోజు కార్యక్రమానికి అందరం కూడా ఏదైతే మద్దతు పలుకుతున్నామో అలాగే మీరు కూడా ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా గత 10 సంవత్సరాల కాలంలో మనం సుమారు 6,00,039 రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆఫీసర్లు ఉన్నారు, అధికారులు ఉన్నారు.
Ration card
దయచేసి అసత్య ప్రచారం ఏదైతే ఉందో అది మాత్రం చేయకుండా ఏదైతే ప్రజలకి మనం అభివృద్ధి చేయాలనుకుంటామో పార్టీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి మనం అందించాలనుకున్న సంక్షేమ పథకాన్ని మనం అందించాల్సిందిగా కోరుతున్నాము.
అది చేయలే కదా. Thank you.
అలాగే ఏఎస్ఓ గారిని కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా clear చేయాల్సిందిగా కోరుతున్నాము.
Janga Raghava Reddy గారు, ఆగ్రోస్ కంపెనీ చైర్మన్ గారు మాట్లాడుతున్నారు.
పార్టీ దోచుకున్న సంగతి, దాచుకున్న సంగతి మీ అందరికి తెలిసిన విషయమే. దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తానన్నారు, చేయలేదు. డబుల్ బెడ్రూమ్లు ఇస్తానన్నారు, ఇయ్యలేదు. డబుల్ బెడ్రూమ్లు ఇస్తానన్నారు, ఇవ్వలేదు. కేజీ టు పీజీ అన్నాడు, ఇవ్వలేదు. అలా కూర్చో. కేజీ టు పీజీ అన్నారు, ఇవ్వలేదు. ఎలక్షన్లో ఇచ్చిన హామీలలో ఏ ఒక్క పథకమన్నా ఇచ్చిండ్రో వేదిక ముందు చెప్పుమని చెప్పు, ఛాలెంజ్ చేస్తామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ 18 నెలల పరిపాలనలో ఇచ్చిన హామీలలో 80% పూర్తి చేసిన ఘనత ఒక కాంగ్రెస్ పార్టీదే దక్కింది. రాష్ట్రంలో 60% మహిళలుంటే ఒక్కొక్క ఇంటికి 3,000 నుండి 5,000 మందికి లబ్ధి జరగాలని మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. నిజమా కాదని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈ మహిళలకు ఏం చేసిండో చెప్పమని అడుగుతా ఉన్నా. మహిళా మంత్రులకు ఒక్క రోజన్నా మహిళలకు మాట్లాడే హక్కు ఇచ్చిండ్రా, మహిళల మంత్రివర్గంలో స్థానం ఇచ్చిండ్రా అని చెప్పి ఈ సందర్భంగా నేను మహిళా సోదరులు అడుగుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత లక్షల కోట్లు మిగులు బడ్జెట్ను రాష్ట్రంలో ఇచ్చినటువంటి, అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వాన్ని కాళేశ్వరం పేరు మీద, రీడిజైన్ మీద కోట్ల రూపాయలు కాజేసి ఇవాళ సొమ్ము చేసుకొని ఆ సొమ్ముతో ప్రజల పరిపాలన చేస్తామనుకుంటున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ గరీబ్ హటావో అనే నినాదంతో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటూ ప్రజలను సంక్షేమ పథకంలో ముందుకు తీసుకుపోతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బడుగు బలహీన వర్గాలను ఆశల జ్యోతిగా పిలిచి వాళ్లకు దివ్య దృష్టితోని వాళ్ళ రెండు పూటల అన్నం తినేటట్టు పరిపాలన చేసే ప్రభుత్వము ఒక కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఏ పరిపాలన అవసరం లేదు, ఏ అధికారం అవసరం లేదు. ఇలా రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఏ ప్రధానమంత్రి పదవి కోసము పాదయాత్ర చేయలేదు. భారతదేశం ఒక సెక్యులరిజం, ఈ భారతదేశాన్ని అందరూ సమానంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా జీవించాలనే లక్ష్యంతో ఇలా ముందుకు పోయి ప్రజలను మమేకం చేసి ఇవాళ భారతదేశంలో ఎన్నడూ లేని విధంగా 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఇలా కంకణం కట్టుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తెలంగాణలో 42% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి సందర్భంగా నేను అడుగుతా ఉన్నా.
ఈయన జగ్గారెడ్డి, వరంగల్ వరంగల్.
అందుకోసమే ప్రజలారా, ప్రజలు కోరుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, ప్రజలు ఆశించే party Congress పార్టీ, పేదలను నిర్మూలన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
Rowdy sheeter background ఉన్నాడు. ఫుల్.
అందుకోసమే మీ అందరికీ ఎలక్షన్లలో హామీలు ఇవ్వకున్నా కూడా ఆనాడు దొడ్డు బియ్యం వాసన బియ్యం ఇస్తా ఉంటే ఆ వాసన బియ్యము దొడ్డు బియ్యము పందులకు ఇలా పౌల్ట్రీ ఫామ్కు అమ్ముకునే బియ్యాన్ని ఇలా బంద్ చేసి సన్న బియ్యం పేదలకు అందించే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం సప్లై చేస్తుందంటే ఎవరి కోసమో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏ పేద ప్రజలైతే నమ్ముకున్నదో కాంగ్రెస్ పార్టీ ఆ పేదరికానికి దక్కాలనే లక్ష్యంతో ఇలా సన్న బియ్య కార్యక్రమం ముందుకు తీసుకుపోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ప్రజలారా ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరందరూ మీ జీవుల కోసం, మీ బతుకుల కోసం మీ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఆ ప్రజల ప్రభుత్వమే, ఆ పరిపాలించే ప్రభుత్వమే మీ ప్రభుత్వం, మీ కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించారు కనుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇవాళ పేదల ఆశీర్వాదంతో వచ్చిన పార్టీ మీకే సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నది. మీ బతు తెరువు గురించి ఆలోచించేందుకు సిద్ధంగా ఉన్నది. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ బలుగుల పార్టీ అని చెప్పి తెలియజేస్తూ ఈయన అవకాశం ఇచ్చిన.